నెల్లూరులోని ధనలక్ష్మీపురంలో రత్నం విద్యాసంస్థల అధినేత స్వర్గీయ కేవీ రత్నం సంస్మరణ సభ జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ముందుగా ఆయన రత్నం సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా విద్యారంగానికి ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. జిల్లాకు కార్పొరేట్ విద్యను పరిచయం చేసిన విద్యాసంస్థల దిగ్గజం కొర్రపాటి వెంకటరత్నం మన మధ్య లేకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. రత్నం సారు లేని లోటు తీర్చలేనిదన్నారు. రత్నం సార్ ఆత్మకు శాంతి చేకూరాలని, సార్ కుటుంబ సభ్యులకి ఆత్మస్థైర్యాన్ని, మనోధైర్యాన్ని కల్పించాలని భగవంతుణ్ణి ప్రార్థించినట్లు నారాయణ తెలిపారు. నారాయణ వెంట నారాయణ విద్యాసంస్థల ఏజీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ తదితరులు ఉన్నారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.